అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో degree final year sixth semester రెండవ యూనిట్ జర్నలిజంలోని మౌలిక అంశాల్లోంచి వార్త నిర్మాణం గురించి తెలుసుకుందాము. ముందుగా వార్త నిర్మాణంలోని ముఖ్యమైన విషయాలు ఇవి. వార్త నిర్మాణం గురించి, తర్వాత లీడ్ గురించి, చివరగా ఎడిటింగ్ గురించి, ఈ మూడు అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందు వీడియోలో వార్త అంటే ఏమిటో తెలుసుకున్నాము. వార్త అనేది సమాచారాన్ని ప్రజలకు చేరవేసే ఒక ముఖ్యమైన సాధనం. సమాజంలో జరుగుతున్న విషయాలను ప్రజలకి అందించడంలో వార్త కీలక పాత్ర పోషిస్తుంది. అయితే వార్తను ఆసక్తికరంగా, స్పష్టంగా రాయాలంటే కొన్ని ముఖ్యమైన భాగాలు కూడా అవసరమే. అయితే వార్త నిర్మాణంలో ఉండే ముఖ్యమైన భాగాలే ఇవి: శీర్షిక, తేదీ, లీడ్, బాడీ, ఉపశీర్షికలు. ఈ ఐదు కూడా వార్త నిర్మాణంలోని ముఖ్యమైన భాగాలు. ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాము. ముందుగా మొదటిది శీర్షిక. శీర్షిక అంటే హెడ్ లైన్స్ అని అర్థం. శీర్షిక ద్వారానే వార్తలోని ముఖ్యాంశాన్ని చదివే వాళ్ళకి అందుతుంది. చదివే వాళ్ళందరికీ పత్రికను మొత్తం చదివే అంత సమయం ఉండకపోవచ్చు. అప్పుడు వార్తలోని ఈ శీర్షిక హెడ్లైన్ చదివే వార్త దేని గురించి ఉందో అర్థం చేసుకుంటారు. వారి కోసమే మంచి శీర్షిక పెట్టాలి. శీర్షిక అనేది ఒకటి రెండు వాక్యాల కంటే ఎక్కువగా ఉండకూడదు. ఉదాహరణకి కొన్ని శీర్షికలు చూస్తే మీకే అర్థమవుతుంది. చూడండి, ఆస్తి కోసం భార్యను చంపిన భర్త, వరల్డ్ కప్ లో భారత్ ఘన విజయం, విమాన ప్రమాదంలో మంత్రి దుర్మరణం. ఇవన్నీ కూడా శీర్షికలే. అలా శీర్షిక చదవంగానే మనకి వార్త దేని గురించి ఉందో ఒక అవగాహన వస్తుంది, తెలుస్తుంది వార్త అనేది ఏ విషయం మీద ఉందో అనేది. ఇక రెండవది తేదీ. తేదీ అనేది వార్తకు సంబంధించిన స్థలాన్ని మరియు ప్రచురించే తేదీని సూచిస్తుంది. దీన్నే ఇంగ్లీష్లో డేట్ లైన్ అని అంటారు. వార్తని చదువుతున్నప్పుడు డేట్ కానీ, ఆ తేదీ, టైం కానీ ఇవన్నీ కూడా ముఖ్యమైనవే. ఆ వార్తకు సంబంధించిన స్థలం, తేదీలు అవి ఉండడం వల్లనే అది ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, ఏ సమయంలో జరిగింది అనేది చదివే వాళ్ళకి తెలుస్తుంది. ఉదాహరణకు హైదరాబాద్ ఇరవై రెండు మే, ఇది వార్తని ప్రచురించే తేదీ. మరొకటి తిరుపతి పది జనవరి, ఇది మరొక తేదీని సూచిస్తుంది. ఇక మూడవది లీడ్. లీడ్ అనేది వార్త యొక్క ప్రారంభ భాగాన్ని, వార్త సారాంశాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. వార్త సారాంశంలో ఎవరు, ఏమిటి, ఎప్పుడు, ఎందుకు, ఎలా అనే ప్రశ్నలకి మనకు ఈ లీడ్ ద్వారా సమాధానం దొరుకుతుంది. లీడ్ గురించి మనం సపరేట్ గా చెప్పుకుందాము. ఇక నాలుగవది బాడీ. లీడ్ విషయ పరిచయం అయితే బాడీ అనేది విషయ వివరణ. వార్తకు సంబంధించిన పూర్వ వివరాలను, ప్రస్తుత సమాచారాన్ని అందించడంలో బాడీ ఉపయోగపడుతుంది. అంటే కొన్ని రోజుల నుంచి వచ్చే వార్తలకు కానీ, ప్రస్తుతం అదే వార్త గురించి, పూర్వం ఆ వార్త గురించి వివరాలు కానీ దీనిని ఆధారంగా చేసుకొని తర్వాత వార్తను రాసే పద్ధతి విషయ వివరణనే బాడీ అని అంటారు. ఉదాహరణకి ఇక్కడ ఒక వార్తను చూడండి, దీన్నే బాడీ అంటారు, మీకు అర్థమవుతుంది. హైదరాబాద్ ఇరవై రెండు మే రాష్ట్రంలో కొత్తగా ప్రారంభమైన మెట్రో రైలు మార్గాన్ని ముఖ్యమంత్రి ఈ రోజు ప్రారంభించారు. ఈ మార్గం వల్ల ప్రయాణికులకు అధిక సౌకర్యం కలుగుతుందని అధికారులు తెలిపారు. ఇక ప్రస్తుతం ఈ విషయం గురించి కానీ, పూర్వం ఈ విషయం గురించి కానీ, అంటే దీనివల్ల ప్రజలకు ఏం ఉపయోగం, ఇది ఎప్పుడు మొదలైంది అని ఒక విషయం గురించి వివరణ ఇచ్చేదే బాడీ అని అంటాము. ఇక చివరిది ఉపశీర్షిక. ఉపశీర్షిక అంటే రాస్తున్న వార్త పెద్దదిగా ఉన్నప్పుడు ఉపశీర్షికలు పెడతారు. శీర్షికలు ఉపశీర్షికలు చదవటం ద్వారా పాఠకులకు వార్త సారాంశాన్ని తెలుసుకోగలుగుతారు. హెడ్డింగ్స్ కింద మళ్ళీ ఉపశీర్షికలు అంటే రెండు మూడు వాక్యాల్లో ఉంటాయి. చదివే వార్త దేనికి సంబంధించిందో చక్కగా అర్థమవుతుంది. ఈ ఐదు భాగాలు కూడా వార్త నిర్మాణంలోని ముఖ్యమైన భాగాలు. ఒకసారి మీ ఇంట్లో ఉన్న ఒక న్యూస్ పేపర్ ని ఫ్రంట్ పేజీ చూస్తే మనకి ఈ శీర్షిక, తేదీ, బాడీ, లీడ్, ఉపశీర్షికలు ఇవన్నీ కూడా ఫ్రంట్ పేజీలోనే క్లియర్ గా కనిపిస్తాయి. అయితే ఈ వార్త నిర్మాణంలో లీడ్ అనేది చాలా ముఖ్యమైనది. లీడ్ అంటే జరిగిన సంఘటనలోని ప్రధాన విషయాన్ని గురించి రెండు మూడు వాక్యాల్లో రాసేదాన్నే లీడ్ అని అంటాము. అయితే మీకు లీడ్ అంటే అర్థం కావాలంటే ముందు లీడ్ సూత్రం తెలిసి ఉండాలి. లీడ్ సూత్రం five W plus one H కలిపి లీడ్ సూత్రం. అంటే ఫైవ్ డబ్ల్యూలు అంటే what, who, when, where, why. ఏం జరిగింది, ఎవరికి జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది. ఒక హెచ్ అంటే హౌ, ఎలా జరిగింది. కాబట్టి ఫైవ్ డబ్ల్యూలు ప్లస్ వన్ హెచ్ కలిపి లీడ్ సూత్రం. ఒకసారి ఈ ఉదాహరణ చూడండి. అంతెందుకు, మనమే ఒక వార్త చదివినప్పుడు అది ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఇలాంటివన్నీ కూడా ఆసక్తికరంగా చూస్తూ ఉంటాం. దాన్నే లీడ్ అని అంటాము. ఇక్కడ ఒక ఉదాహరణ చూడండి. ఉదాహరణకి సుందర్లాల్ బహుగుణ అస్తమయం, డెహ్రాడూన్, మే ఇరవై ఒకటి, న్యూస్ టుడే. ప్రఖ్యాత పర్యావరణవేత్త, చిప్కో ఉద్యమ సారథి సుందర్లాల్ బహుగుణ తొంభై నాలుగు కన్నుమూశారు. పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయనకు కరోనా సోకటంతో ఈ నెల ఎనిమిదిన రిషికేశ్లోని ఎయిమ్స్లో చేరారు. ఇన్ఫెక్షన్ తీవ్రమై ఆరోగ్య పరిస్థితి విషమించటంతో ఐసీయూలో ఉంచి చికిత్స అందించినా ఫలితం లేకపోయింది. దీంతో శుక్రవారం మధ్యాహ్నం ఆయన తుది శ్వాస విడిచారు. ఇదొక లీడ్. ఈ వార్తలో డేట్ లైన్ అనేది Dehradun, May twenty one, News Today. ఏమిటి? అస్తమయం అంటే చనిపోయాడు. ఎవరు? సుందర్లాల్ బహుగుణ. ఎప్పుడు? శుక్రవారం మధ్యాహ్నం ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై ఒకటి. ఎక్కడ?
రిషికేశ్లో. ఎందుకు? ఇన్ఫెక్షన్ తీవ్రం కావటంతో. ఎలా? కరోనాతో. ఈ చిన్న పారాగ్రాఫ్ లా ఉన్న ఈ లీడ్లో దాదాపు లీడ్ సూత్రంలోని ప్రశ్నలన్నిటికీ సమాధానం ఉంది. పాఠకులు అంటే చదివే వాళ్ళు ఏం కోరుకుంటున్నారో ఆ వివరాలన్నిటికీ ఈ లీడ్లో చూడవచ్చు. ఇలాంటి మీకు నచ్చిన వార్తలు తీసుకొని లీడ్ సూత్రాన్ని అన్వయించి విశ్లేషించుకోవచ్చు. చూసారు కదా, పైన చెప్పిన ఉదాహరణలో చదివే వాళ్ళు ఏం కోరుకుంటున్నారో ఆ వివరాలన్నిటికీ ఈ లీడ్లో చూడవచ్చు. అయితే లీడ్ అనేది చిన్న పారాగ్రాఫ్ లాగా కూడా ఉండవచ్చు, లేదంటే ఇరవై మూడు నుంచి ముప్పై మూడు పదాల మధ్య లీడ్ అనేది ఉండవచ్చు. విలేకరులు సమాచారాన్ని సేకరించినప్పుడు ముఖ్య విషయాన్ని ముందు రాసి ఆఫీస్కు పంపించాలి. ముఖ్యమైన విషయాన్ని ముందు భాగంలో, ప్రాధాన్యత లేని వాటిని చివరిలో రాయాలి. వార్తలు ప్రసారమయ్యే రోజుల్లో లీడ్ని రాయటంలో రెండు ప్రధాన దశలు ఉంటాయి. మొదటి దశలో వార్తల్లో అనేక విషయాలు ఉంటాయి. ఆ అనేక విషయాల్లోంచి అత్యంత ముఖ్యమైన అంశాన్ని బయటకు తీయటం. ఎవరు, ఎక్కడ, ఏమిటి, ఎలా, ఎందుకు అనే ప్రశ్నలకి సమాధానం గుర్తించటం. ఇది మొదటి దశ. అయితే ఆ వార్తను పాఠకులకి అంటే చదివే వాళ్ళందరికీ ఆసక్తికరంగా, ఆకర్షణీయకంగా రాయటం రెండవ దశ. మొదటి దశ ముఖ్యమైన అంశాన్ని తీసుకోవటం, రెండో దశ ఆ వార్తని చదివే వాళ్ళకి ఆకర్షణీయంగా, ఆసక్తిగా మలిచి అందించటం. ఈ రెండు దశలు లీడ్లో ముఖ్యమైనవి. ఉదాహరణకి మీ ఉద్యోగ కలలు నిజమవుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వం యాభై వేల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇక్కడ మీ ఉద్యోగ కలలు నిజమవుతున్నాయి అనేది పాఠకులను ఆసక్తిని కలిగిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా జర్నలిజం రంగంలో లీడ్ అనేది మారని పద్ధతి. అన్ని ప్రధాన పత్రికలు లీడ్ శైలిని పాటిస్తాయి, ఆ లీడ్ సూత్రాన్ని పాటిస్తాయి. అప్పుడే పాఠకులకి, చదివే వాళ్ళందరికీ ఆసక్తికరంగాను వాళ్ళు కోరుకున్న ఆ సమాధానాలు కానీ లీడ్లో చూడవచ్చును. ఇదంతా లీడ్ గురించి. ఇప్పుడిక ఎడిటింగ్ గురించి తెలుసుకుందాము. మీడియాలో పని చేయడం అంటేనే ఉరుకుల పరుగుల జీవితం. ఏ రంగంలో పనిచేసినా ఇంతవరకే, ఈ టైం వరకే చేయాలి, పని గంటలు ఉంటాయి. కానీ పత్రికా ఆఫీస్ పొద్దున పని మొదలు పెడితే ఏ అర్ధరాత్రికో పత్రిక ప్రచురణకు పోయిన తర్వాత ముగుస్తుంది. విలేకరి నుంచి ఎడిటర్ వరకు వారి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలి. సమాచారం రూపంలో వచ్చిన వార్తలన్నీ పరిశీలించి అందంగా, సరళంగా చదివే వాళ్లకు అందించే కృషి అంతా ఎడిటింగ్ ప్రక్రియలోనే వస్తుంది. ఎడిటింగ్ అంటే ఏదైనా సమాచారాన్ని పరిశీలించి అవసరమైన మార్పులు చేసి పాఠకులకు కావాల్సిన పద్ధతిలో ఆకర్షణీయంగా వార్తని అందించడాన్నే ఎడిటింగ్ అని అంటారు. అంటే ముఖ్యమైన సమాచారాన్ని సేకరించాలి. అందులో శీర్షిక అంటే హెడ్లైన్స్ కానీ, గ్రాఫిక్స్, ఆకర్షణీయంగా, సులభంగా చదివేటట్లుగా చేయటం, తప్పులు సరిదిద్దటం, అనవసరమైన విషయాన్ని తీసేసి పెద్ద పెద్ద వాక్యాలు ఉంటే వాటిని చిన్నగా మార్చి స్పష్టంగా చదివేవారికి అర్థమయ్యే తీరులో ఎడిటింగ్ చేయాలి. ఇంకా అలాగే ఆ ఫాంట్ సైజులు కానీ, రంగులు, గ్రాఫిక్స్, ఫోటోలు అన్నీ ఎడిటింగ్లో చూసుకోవాలి. తప్పులు లేకుండా పాఠకులకు చేరేలా చూడాలి. అయితే ఎడిటింగ్కి అవసరమయ్యే ముఖ్యమైన విషయాలు చూడండి. ఎడిటింగ్ ఆవశ్యకత. ఎడిటింగ్ చేసేటప్పుడు ఈ ముఖ్యమైన విషయాలనేవి తెలిసుండాలి. ముందుగా విలేకరికి పంపిన వార్తలో తప్పులు సరిదిద్దాలి. అక్షర దోషాలు లేకుండా చూసుకోవాలి. చదవటానికి వీలుగా ఉండేలా సరళమైన భాషని అందించాలి. వార్తలో అసందర్భమైన విషయాలు అంటే అనవసరమైన విషయాలను తొలగించాలి. వార్తకు మంచి శీర్షిక పెట్టాలి. లీడ్ రాయాలి. ప్రచురించబోయే వార్త చట్టపరిధిలో ఉందో లేదో చూసుకోవాలి. వార్త అతి పొడవుగా ఉంటే కుదించి తక్కువ చేసి ముఖ్య విషయాన్నే అందించాలి. వార్త చాలా ముఖ్యమైంది అయితే ముందు పేజీలో పెట్టాలి, లేదంటే లోపలి పేజీలోనే ప్రచురించాలి. వార్తకు తగిన ఫోటోలను ఎంపిక చేసి సైజుకు తగ్గట్లు మేకప్ చేయాలి. ప్రతి వార్తకు ఒక శైలి ఉంటుంది. వార్త రాసేటప్పుడు పదాలను వినియోగించే పద్ధతి శైలి అంటారు. దానికి అనుగుణంగానే ఆ శైలిలోనే వార్త రాయాలి. మన భాషలో, మనం రోజు మాట్లాడే భాషలో వార్త అనేది రాయకూడదు. వార్తా పత్రికలకు ఒక శైలి అనేది ఉంటుంది. ఆ విధంగానే వార్త రాయాలి. వార్తలో విలేకరి అభిప్రాయం ఉంటే తొలగించాలి. అంటే రాసేవారి యొక్క అభిప్రాయం ఏమన్నా ఉంటే తొలగించాలి. ఉన్నది ఉన్నట్లు సమాచారం ప్రజలకి అందించాలి. ఆధారం లేని వార్తలను ప్రచురించకూడదు. ఎలాంటి ఆధారాలు, ప్రూఫ్స్ లేని వార్తలను పాఠకులకి అందించకూడదు. ఇవన్నీ కూడా ఎడిటింగ్ లోని ముఖ్యమైన విషయాలు. ఎడిటింగ్ ఆవశ్యకత అంటారు. మరి ఇంత ఎడిటింగ్ అంటే ఎడిటర్ ఒకరే ఉంటారా? కాదు. Editor, assistant editor, news editor, desk విభాగం వారిలో మళ్ళీ సబ్ ఎడిటర్లు, కాపీ ఎడిటర్లు, డిజైన్, లేఅవుట్ టీమ్, ఇలా ఇంతమంది ఎడిటింగ్ విభాగానికి సంబంధించిన వారు ఉంటారు. వార్తని పత్రికల్లో సమాచారాన్ని సేకరించి సక్రమంగా సరిచేసి ఆకర్షణీయంగా పాఠకులకు అందించే ప్రక్రియలో వీళ్ళందరి పాత్ర ఎంతగానో ముఖ్యమైంది. అయితే ఇందులో ఎడిటోరియల్ విభాగానికి ఎడిటరే నాయకత్వం వహిస్తారు. అంటే లీడర్ లాగా ఉంటారు. పత్రికలో పని సమర్థవంతంగా సౌలభ్యం కోసం ఎడిటోరియల్ విభాగాన్ని కొన్ని డెస్కులుగా విభజించారు. ఎవరి విభాగం వారిదే. వార్త ఎన్నో విషయాలపై ఉంటుంది కాబట్టి ఏ డెస్క్ విభాగం ఆ డెస్క్ విభాగానికే. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నట్టు జనరల్ డెస్క్, ఇందులో సాధారణ వార్తలు ఎడిట్ అవుతాయి. స్పోర్ట్స్ డెస్క్, ఇందులో క్రీడకి సంబంధించినవి, క్రికెట్, ఫుట్బాల్, ఒలింపిక్స్ పోటీలకు పనిచేసే విభాగం. మూడవది సిటీ డెస్క్, సిటీలోని వార్తలు, క్రైమ్స్ గాని, ట్రాఫిక్ విషయాలు, యాక్సిడెంట్లు ఇవన్నీ కూడా ఈ విభాగంలో ఎడిట్ అవుతాయి. కల్చరల్ డెస్క్, దీంట్లో సినిమా, సాహిత్యం, కళలు, సీరియల్స్, ఫ్యాషన్ ఇలాంటివన్నీ కూడా ఈ కల్చరల్ డెస్క్ విభాగంలో ఎడిట్ అవుతాయి. తర్వాత బిజినెస్ డెస్క్, ఇందులో మార్కెటింగ్, లాభ నష్టాలు మొదలైన విషయాల గురించి ఇందులో ఎడిట్ అవుతాయి. ఇలా ఏ డెస్క్ విభాగంలో ఆ డెస్క్ విభాగానికి ఉంటే పని అనేది సులభంగా అవుతుంది. ఇక చివరగా సబ్ ఎడిటర్. పత్రికకు జీవనాడి వంటి వారు ఈ సబ్ ఎడిటర్లు. విలేకరులు పంపిన వార్తలను సరైన పద్ధతిలో రూపొందించి దానికొక శీర్షిక హెడ్లైన్ పెట్టి ప్రచురణ కోసం పంపించే వరకు పూర్తి బాధ్యతను సబ్ ఎడిటర్లే నిర్వహిస్తారు. అంటే వార్తను సరిచూసి తప్పులు లేకుండా ఆకర్షణీయంగా స్పష్టంగా మార్చే బాధ్యత సబ్ ఎడిటర్ది. ఒక ఉదాహరణ చూడండి. ఈరోజు విశాఖపట్నంలో కుండపోత వర్షాలు కురిశాయి, రోడ్లన్నీ జలమయమయ్యాయి. దీన్నే సబ్ ఎడిటర్ ఈ విధంగా మార్చాడు, విశాఖలో వాన విలయం. మరొక ఉదాహరణ చూడండి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం గెలిచినప్పుడు తెలుగుదేశం సూపర్ హిట్. ఈ విధంగా సబ్ ఎడిటర్ మార్చాడు. ఈ విధంగా సబ్ ఎడిటర్ బాధ్యత తీసుకొని ఆకర్షణీయంగా వార్తని ప్రజలకు అందిస్తారు. కాబట్టి జర్నలిజంలో లీడ్, ఎడిటింగ్ అనేవి ముఖ్యమైన విషయాలుగా చెప్పవచ్చు. ధన్యవాదాలు.